అందరికీ నమస్కారం. నీటి మీద పెరిగే మొక్కలు చాలా ఉంటాయి, చాలా రకాలు. మన కలువ, తామర ఇలాంటి రకరకాల మొక్కలు ఉంటాయి. కొన్ని వందల రకాలు ఉంటాయి. అలాంటి వాటిలో ఇది ఒక మొక్క. ఇది దీన్ని అంతర తామర అని పిలుస్తారు. మామూలుగా అంతర తామర. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే లక్ష్మీ కమలం అని ఇళ్లలో పెంచుకుంటున్నారు. ఇంటి ముందు చిన్న నీళ్ళ టబ్ పెట్టి అందులో పెడితే ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ నీళ్ళలో ఉండిపోద్ది, అది మట్టి అక్కర్లేదు. అందుకని లక్ష్మీ కమలం అని పవిత్రంగా ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు, పెంచుకుంటున్నారు చక్కగా. సో దీనివల్ల మనకి ఔషధ ఉపయోగాలు ఏంటంటే, దీని ఆకులు ఎండబెట్టేసి కాల్చేసామనుకోండి, బూడిద వస్తుంది కదా, అది ఉప్పుగా ఉంటుంది అనమాట, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. సాల్ట్కి ప్రత్యామ్నాయంగా వాడచ్చు. ఇప్పుడు బీపీ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్స్ ఏమంటారు, మన డాక్టర్స్ ఏం చెప్తారు, సాల్ట్ తినద్దు, ఉప్పు తినద్దు అని చెప్తారు. వాళ్ళకి ఆ ఉప్పు టేస్ట్ మరి లేక ఇబ్బంది పడుతుంటారు. అలాంటప్పుడు దీన్ని సబ్స్టిట్యూట్గా వాడుకోవచ్చు అనమాట. ఆ ఉప్పుకి ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు, అదొక ఉపయోగం. రెండోది ఏంటంటే, ఈ లక్ష్మీ కమలం కొంచెం కాలిపోయింది అనుకోండి, చిన్న ఆయిల్ పడి కానీ, నిప్పు పడి కానీ, వాటర్ పడి కానీ కాలింది అనుకోండి, బొబ్బలు వస్తాయి. ఆ బొబ్బలు వచ్చినప్పుడు ఆకు కానీ వేరు కానీ మెత్తగా నూరి ఆ పేస్ట్ పెడితే ఆ మంట తగ్గుద్ది అనమాట. మంట ఉపశమనం తగ్గి పుండు పడకుండా ఉంటుంది అనమాట. అలాగా మనం ఆకు కానీ వేరు కానీ రాసుకోవచ్చు. అది అందుబాటులో ఉందనుకోండి, ఇంట్లో పెట్టుకోవచ్చు, కొంచెం నెలలో ఉంటూ ఉంటుంది. కాలిన వెంటనే కొంచెం ఆకు నూరేసి ఇలా పెట్టారనుకోండి, మంట తగ్గిపోద్ది. ముందు ఫస్ట్ మంట కదా, మంట తగ్గిపోద్ది, తర్వాత పుండు పుండు మారిపోద్ది. అలా కాలిన గాయాలకి దీని ఆకు కానీ వేరు కానీ మనం పేస్ట్ చేసి రాసుకోవచ్చు.